హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బిగ్ బనియన్ ట్రీకి అయితే వచ్చిన చూసేదానికి. ఇది బెంగళూరులోనే బిగ్ బనియన్ ట్రీ. ఈ బిగ్ బనియన్ ట్రీ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ బిగ్ బనియన్ ట్రీ అయితే ఇక్కడ మీకు ఎన్నో చెట్లు అయితే ఇక్కడ కనపడుతుంది. మొత్తం పార్క్ మొత్తము చూస్తే ఇన్ని పార్కుల్లో ఇలాంటి చెట్టు అయితే మనం ఎక్కడ చూడలేము. ఇది బెంగళూరులోనే మనకి మైసూర్ రోడ్ దగ్గర బిడది దగ్గర ఉంటుంది. ఇది బిగ్ బనియన్ ట్రీ ఇండియాలోనే నంబర్ 1 గా ఇక్కడ ఉండే ఈ ట్రీలో మీరు చూస్తా ఉన్నారు. చాలా పెద్దగా ఉంది. ఇది 3 ఎకర్స్ లో వచ్చి ఇది మొత్తము విస్తరించింది. ఇక్కడ చూసేదానికైతే చాలా అద్భుతంగా ఉంది. ఈ ట్రీస్ అయితే ఒక్క చెట్టు నుంచి 2000 రూట్స్ అయితే 2000 రూట్స్ అయితే భూమి నుంచి పోయి మొత్తము ఇక్కడ విస్తరించింది. 3 ఎకర్లు అయితే పెద్ద చెట్టే ఇక్కడికి విస్తరించింది. దీన్ని చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఇక్కడ ఒక పార్క్ లాగా దీన్ని నిర్మించి ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఒక లవర్స్ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా కాసేపు కూర్చొని ఎంజాయ్ అనేది చేసుకొని వస్తారు. మాట్లాడుకొని కాసేపు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడైతే కోతలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ చెట్ల వచ్చి మీకు రాగిమాన్ అని అంటే బాగా తెలిసే ఉంటుంది. ఆ రాగిమాన్ అంటే ఇదే అనమాట బిగ్ బనియన్ ట్రీ అని చెప్తారు ఇక్కడైతే. ఇది బెంగళూరులో ఉంది. ఇక్కడ ఉండే బిగ్ బనియన్ ట్రీ చూసేదానికైతే చాలా మంది అయితే ఇక్కడికి వస్తూనే ఉంటారు దీన్ని చూసేదానికి. ఈ ప్రతి ఒక్క చెట్టు కూడా ఒకప్పుడు వచ్చి ఇది మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే చెట్టు వచ్చి ఒకప్పుడు ఇది 2000 ఇస్వీలో వచ్చి అప్పట్లో కొంచెం గాలి మళ్ళీ వానలు వర్షాలు అయితే ఎక్కువైంది. ఆ వర్షాలు ఎక్కువైనప్పుడు ఇక్కడ ఉండేది మొత్తము కొన్ని చెట్లు అయితే విరిగి కింద పడిపోయింది. మీకు అక్కడక్కడ కింద కనపడుతుంది. చాలా కిందకైతే కొమ్మలు ఉండేది కదా, అవంతాను అప్పుడు పడిపోయిండేది ఇక్కడ కనపడతా ఉండేది మీకు అంతాను. ఇది చూడొచ్చు మీరు, ఇన్ని చెట్లు కనపడుతుంది కదా. కానీ ఇక్కడ విశేషం ఏమంటే ఈ ఒక్క చెట్టుతోనే 2000 రూట్స్ అయితే భూమి నుంచి అయితే పెరిగి ఇక్కడ ఈ ఒక్క చెట్టే ఇక్కడ ఇన్ని చెట్లు అయితే మీకు కనపడతా ఉంది. ఇది చూడొచ్చు మీరు. ఇది వేరే వేరే చెట్లు అయితే కాదు, ఒక చెట్టుకే ఈ రెమ్మల కొమ్మలు కానీ మొత్తము ఇది పెద్దగా ఇదైపోయి దీని రూట్స్ నుంచినే ఇంత పెద్దగా గ్రోత్ అయిపోయింది. ఇది మన ఇండియాలోనే ఇది చాలా పెద్ద బిగ్ బనియన్ ట్రీ. ఇది దీన్ని గిన్నీస్ రికార్డ్ అయితే చేసి పెట్టినారు. ఇది ఇప్పుడైతే గవర్నమెంట్ లో అయితే దీన్ని ఇప్పుడు మెయింటైన్ చేస్తా ఉన్నారు. దీన్ని చూడొచ్చు. ప్రతి ఒక్క చోట మీకు ఎక్కడ చూసినా కూడాను ఇక్కడ ట్రీ అనేది ఉంది.
చూసేదానికి చాలా పెద్ద పెద్దగా ఉంది. కానీ ఇక్కడ ట్రీస్ అయితే ఆల్మోస్ట్ ఇది 400 ఇయర్స్ ఓల్డ్ అన్నమాట. ఇక్కడ ఉండే ఈ ట్రీస్, ఈ ప్లేస్ అంతా వచ్చి ఒకప్పుడు ఇది చిన్నగా చెట్టు ఉండింది. అంటే మీకు బిగ్ బనియన్ ట్రీ అయితే రాగి మాను అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అదే రాగి మానే ఇక్కడ ఉండేది. ఇప్పుడు మీరు చూస్తా ఉండేది అయితే ఉన్న చెట్టు కూడాను 400 ఇయర్స్ అయింది ఈ చెట్టుకంతాను. ఇది ఎక్కడ చూసినా మీకు చాలా చెట్లే కనపడుతుంది. రెమ్మలు అయితే చాలా ఉన్నాయి. ఇది ఫుల్ గ్రీనరీలో ఈ ఒక చెట్టు పార్కు చాలా బాగుంది ఇక్కడైతే. 2000 ఇస్వీలో వచ్చి పెద్దగా వర్షాలు గాలి ఎక్కువగా పడిన దానివల్ల కొన్ని చోట్లయితే అప్పుడు ఇక్కడున్న రెమ్మలు అయితే పెద్ద పెద్ద రెమ్మలు ఇరిగి కింద పడిపోయింది. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కొన్ని చోట్లయితే మీకు కనపడుతుంది రెమ్మలు అయితే విరిగి పడిపోయింది. ఇది మొత్తము విస్తరించిన ఇది 3 ఎకర్స్లో అయితే మొత్తము విస్తరించింది ఈ చెట్లు ఇక్కడ ఉండేదంతా మీరు చూస్తూ ఉండేది. ఇప్పుడైతే ఈ 3 ఎకర్స్లో మొత్తము ఒక్క చెట్టు మాత్రమే ఉంది. ఈ ఒక్క చెట్టుతోనే ఇన్ని ఇక్కడ రెమ్మల కొమ్మలు అయితే బాగా పెరిగి బాగా హెల్తీగా కూడా ఉంది. ఇంకా పెరుగుతూనే ఉంది, కానీ ఇప్పటికీ ఇంకా తగ్గలేదు ఇప్పటివరకు. ఇది ఇలాగే ఇది మొత్తము విస్తరించింది. ఇక్కడైతే ఒక గుడి కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు. గుడి అయితే మునేశ్వర గుడి కూడా ఇక్కడ ఉంది. మునేశ్వర గుడి కూడా ఇక్కడ రావచ్చు. ఇక్కడైతే సండే అయితే చాలా మంది అయితే ఫ్యామిలీస్ అయితే వచ్చి కాసేపు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని పోతారు. చూడొచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది చూడండి, ఈ ఒక్క రెమ్మతోనే కింద రూట్స్ నుంచి మీకు ఎన్ని చెట్లు అయితే ఎంత భూమిలోగా పోయి ఎక్కడెక్కడి నుంచి విస్తరించింది అని మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి కనపడుతుంది. ఈ చెట్టు చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడైతే ఎక్కడి నుంచి ఎక్కడికి రూట్స్ అనేది గ్రోత్ అయింది అని చెప్పేసి అని. ఇది చాలా పెద్దది బనియన్ ట్రీ అంటే మన ఇండియాలోనే ఇది బిగ్గెస్ట్ అని చెప్పొచ్చు. 400 ఇయర్స్ ఓల్డ్ ఇక్కడ ఉండేది. అసలు దీన్ని చూస్తే ఎవరికి నమ్మబుద్ధి కాదు, ఎందుకంటే 2000 రూట్స్తో పాటు ఒక్క చెట్టు నుంచి ఇన్ని చెట్లు ఇక్కడ గ్రోత్ అయ్యిండేది ఇప్పటికి కూడా ఎవరు నమ్మరు. ఎందుకంటే అది నిజం అన్నమాట. ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు చూస్తేనే అర్థమైపోతుంది. ఈ చెట్టు ఒక చెట్టు ఈ 3 ఎకర్స్లో వచ్చి ఈ ఒక్క చెట్టు మాత్రమే ఉంది అని చెప్పి చాలా మందికి అయితే ఇక్కడ చూసినప్పుడు ఇది చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ అని చాలా మంది అయితే ఇక్కడ ఆలోచిస్తారు. కానీ నిజం ఏంటంటే ఇన్ని చెట్లలో ఒకే చెట్టే ఇక్కడ కనపడేది మీకు. అన్ని రూట్స్తో పాటు ఇన్ని చెట్లు అయితే వచ్చింది.